Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే రెండో భాగాన్ని వినేద్దాం. భూమి మాట్లాడిన మాటలకి ఒకేసారి రైతులందరూ చప్పట్లు కొడుతూ గోల చేస్తున్నారు. జడ్జి గారు అప్పుడే ఆర్డర్, ఆర్డర్, ఆర్డర్. ఏంటి కమిషనర్, సాక్ష్యాధారాలు లేకుండా ఆర్యన్ని అరెస్ట్ చేశారా? లేదు సార్ అంటూ ఒక ఫైల్ ఇచ్చారు. జడ్జ్ ఫైల్ అంతా చెక్ చేసి, ఏంటి కమిషనర్ ఇదంతా? సరైన సాక్ష్యాధారాలు లేకుండా అరెస్ట్ చేసి ఇలా చేయటం చాలా తప్పు. ముందు మీ డ్యూటీ సరిగ్గా చేయండి. కమిషనర్ అయితే షాక్తో ఫైల్ తీసుకుని చూసి, ఇదేంటి ఫైల్లో సాక్ష్యాధారాలు ఏమైనట్లు అని ఆలోచిస్తున్నాడు. జడ్జ్ ఆలోచించి, బలమైన సాక్ష్యాధారాలు లేనందున ఈ కేసుని వచ్చే నెల ఆఖరికి వాయిదా వేస్తున్నాను. ఈ మాట జడ్జి నోటి నుంచి రాగానే రైతులందరూ చప్పట్లు కొడుతూ ఆర్యన్ ఆర్యన్ అంటూ జేజేలు పలికారు. మీడియా ఫోకస్ మాత్రం ఆర్యన్ మీదే ఉంది. భూమి మనసులో thanks Jesus, నా ఆర్యకి ఎటువంటి శిక్ష లేకుండా చేశావు అంటూ మనసులో జీసస్ని వేడుకుంది. కాసేపటికి అందరూ కోర్టు లోపల నుంచి బయటకు వచ్చారు. ఆర్యన్ రైతులు అందరి వైపు చూసి, నేను మళ్ళీ వచ్చే వారం మిమ్మల్ని అందరినీ కలుస్తాను. నా కోసం ఇంతమంది వచ్చారు. మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. మీ అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. వేల మంది రైతులు ఆనందంగా ఆర్యన్కి నమస్కరించి సంతోషంగా ఇంటి బాట పట్టారు. భూమి మాత్రం, అందరి రైతుల మనసులో నీకంటూ ఒక స్థానం సంపాదించుకున్నావు, ఇది చాలు ఆర్యన్. నువ్వు ఎంత మంచి మనిషివో చెప్పటానికి. నువ్వు ఇలానే ఎప్పుడూ అందరి అభిమానం పొందుతూ మంచి హోదాలో ఉండాలి అనుకుంది. ఇంతలో ఒక 5 అడుగుల యువతి చూడడానికి అందం, తల పొగరులో కోపంగా విసురుగా అడుగులు వేసుకుంటూ డైరెక్ట్గా కమిషనర్ దగ్గరికి వెళ్ళి, ఏ సాక్ష్యం లేకుండా నా తమ్ముణ్ణి అరెస్ట్ చేశారు. షబాస్ కమిషనర్ గారు, సింహ ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఆర్యన్ చేతి సంఖ్యలతో కమిషనర్ వైపు అడుగులు వేసి, కోర్టుకి కావాల్సింది డబ్బు కాదు కమిషనర్, సాక్ష్యం. ముందు నువ్వు డబ్బుతో కొన్న లాయర్కి కేసు ఎలా వాదించాలో చెప్పు. తలా తోక లేకుండా అసలైన విషయం వదిలేసి నా గర్ల్ ఫ్రెండ్ల కోసం, నా పెళ్లి కోసం అడుగుతున్నాడు. Better luck next time. మా అక్క చేతిలో ఉన్న బెయిల్ పేపర్ తీసుకుని నా చేతి సంఖ్యలు తీయండి. కమిషనర్ గుటకలు మింగుతూ సంఖ్యలు తీశాడు. మీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న చీడపురుగులను కూడా తొందరలోనే ఏరి పాడేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ తన షర్టుని వెనకాలకున్న గ్లాసెస్ తీసుకొని స్టైల్గా కళ్ళకు పెట్టుకొని మీడియాకి చిన్నగా స్మైల్ ఇచ్చి ముందుకు నడిచాడు. కాసేపటికి ఆర్యన్, భూమి ఇంకా దివ్య ముగ్గురు కార్ దగ్గరికి వచ్చారు. ఆర్యన్, నువ్వు భూమి కారులో రండి, నేను ఆఫీస్ మీటింగ్కి వెళ్ళాలి అన్నది దివ్య. సరే అక్క అంటూ కారు ఎక్కాడు ఆర్యన్. దివ్య నెమ్మదిగా భూమి చెవిలో, పిచ్చిదాన, నా తమ్ముడు ప్రేమగా రెండు ముక్కలు మాట్లాడగానే నమ్మేశావా? అదంతా మీడియా ముందు పరువు పోకుండా ఇంకా తన తరపున నిన్ను వాదించేలా చేసుకోవడానికి ఇలా మాట్లాడాడు. ఎటువంటి కుటుంబం, నా అన్న బంధువులు లేకుండా ఒంటరి ఏకాకి బ్రతుకునీది. ఒక చలనం లేని బొమ్మవి, మా ఇంటికి దిష్టి బొమ్మవి, బాయ్ అంటూ కారు ఎక్కి వెళ్ళిపోయింది దివ్య. భూమి కంటి నిండా నీళ్లతో కారు ఎక్కింది.
ఏమైంది, ఫేస్ అలా ఉంది? హో, అక్క చెప్పేసిందా? సో సాడ్ కదా పిచ్చిదానా, ఎవరు ఏది చెబితే అది నమ్మేస్తావు. ఆ వీక్నెస్ పట్టుకుని నేను మీడియా ముందు అలా మాట్లాడాను అన్నాడు ఆర్యన్. ఏడుస్తూ ఆర్యన్ వైపే చూసింది భూమి. హో, don't cry బంగారం, ఇంకా నాతో నువ్వు చాలా కష్టాలు చెంపదెబ్బలు తినాలి. ముందు ఆ గోదావరి ఆపు, చూడు నువ్వేడిస్తే నాకు నచ్చదు, ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో. వెంటనే కన్నీళ్లు తుడుచుకుని మౌనంగా ఉంది. ఏంటి బేబీ, నా మాట శివగామి ఆజ్ఞలా తీసుకుంటావు, నేను ఏది చెబితే అది వెంటనే చేసేస్తావు, I like it అంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. భూమి మనసులో, నా పిచ్చి కానీ నేనెందుకు ఆర్యన్ మాటలు నమ్మాను, అయినా నా జీవితానికి ఇది కొత్త కాదు కదా అనుకుంటుంది. ఏంటి బేబీ ఏదో ఆలోచిస్తున్నావు, అయినా నేను అంతగా బాధ పెడుతున్నాను కదా, నా మీద కోపం రావటం లేదా నీకు అన్నాడు. ఎందుకు వస్తుంది, ఎంతైనా నువ్వు నా భర్తవి ఆర్యన్. ఆ మాట వినగానే కారు సడన్గా బ్రేక్ వేసి భూమి వైపు చూసి తన చేతిని పట్టుకుని ఫోర్స్గా తన వైపుకు లాక్కొని తన కళ్ళల్లో చూస్తూ, మహానటి సావిత్రి గారి భారీ డైలాగులు నువ్వు నా దగ్గర వాడకు అంటూ ఇంకాస్త గట్టిగా తన మెడను పట్టుకుని, నేను ఎప్పటికీ నీ భర్తని కాను, అలాగే నువ్వు నా భార్యవి కాదు, అర్థమైందా? తన కోపం భూమికి అలవాటైంది. ఇప్పుడు భయంగా ఆర్యన్ వైపే చూస్తూ, చాలా నొప్పిగా ఉంది ఆర్యన్, ప్లీజ్ వదులు అన్నది. భూమి ఊపిరి మాట తన ఫేస్కి వెచ్చగా తగిలేసరికి మెడవంపుల్లో ఉన్న తన చేతులను తీసి భూమిని గట్టిగా హగ్ చేసుకుని చెవిలో నెమ్మదిగా కారు దిగి, తొందరగా మన ఇంటికొచ్చేయి. గువ్వల ఆర్యన్ ఒడిలో అతుక్కుపోయిన భూమి నెమ్మదిగా ఆర్యన్ కౌలి నుండి విడిపించుకుని కారు దిగింది. నా మాటే నీకు శాసనం కదా, జాగ్రత్తగా ఇంటికొచ్చేయి. అలానే ఇంకొక విషయం, జీవితం మనకి నచ్చినట్టు ఉంటే అది ఎందుకు జీవితం అవుతుంది? అవదు. నీ జీసస్ని గట్టిగా అడుగు, ఆర్యన్ నా విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నాడని. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ ఆర్యన్ మనసులో ప్రేమ అనే పదానికి ఎప్పటికీ చోటు ఉండదు. బాయ్ అంటూ ఫాస్ట్గా కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్ళాడు ఆర్యన్. ఆర్యన్ తనని ఇలా నడి రోడ్డు మీద వదిలి వెళ్ళటం కొత్త కాదు. నెమ్మదిగా చీర కొంగుని కప్పుకుని హైవే రోడ్డు మీద నడుస్తూ ఒంటరిగా ఇంటి బాట పట్టింది. నేను ఇదంతా రైతుల కోసమే చేశానని అసలు భూమికి ఎలా తెలిసింది అనుకుంటూ సడన్గా కార్ డ్రైవింగ్ ఆపి మీడియా ముందు భూమితో మాట్లాడిన మాటలు తలుచుకున్నాడు. నాకు తెలుసు ఆర్యన్, నువ్వు ఇదంతా రైతుల కోసం చేశావని. పదే పదే ఈ మాట ఆర్యన్ చెవిలో మారుమ్రోగుతుంది. సడన్గా కళ్ళు తెరిచి ఆలోచించి కార్ స్టార్ట్ చేశాడు. దేవ్, కరుణ, నాకు తెలిసి ఇప్పుడు నీ కొడుకు భూమిని ఒంటరిగా వదిలేసి ఇంటికి వస్తాడు అన్నాడు. అవునండి, అందరి విషయంలోనూ నా కొడుకు హీరోలానే ఉన్నాడు, కానీ భూమి విషయంలో ఎందుకింత దారుణంగా ఉన్నాడో అర్థం కావటం లేదు. వాడు అంత కోపంగా భూమిపై చూపిస్తున్నాడంటే ఖచ్చితంగా దాని వెనక ఏదో బలమైన కారణం ఉంటుంది. కానీ వాడు మనకి చెప్పడు కదండి అన్నది. అవును, కానీ వాడు ఎప్పుడూ తన మనసులో మాటలు పంచుకునే వాడి ఫ్రెండ్ గౌతమ్ ఉన్నాడు కదా, వాడిని అడిగితే విషయం ఏంటి అనేది తెలుస్తుంది. ఉదయం వస్తాడు కదా, ఆర్యన్ లేని టైంలో చూసి అడగాలి అన్నది. ఇంతలో చారుణ్య, దివ్య బేబీ అండి.
అమ్మమ్మ అమ్మమ్మ నాకు నిద్ర వత్తలేదు. నవ్వుతూ, ఏమైంది చారు, నీకు ఎందుకు నిద్ర రావటం లేదు అని అడిగింది. అది తాతయ్య మరి మామయ్య ఇంకా ఇంటికి రాలేదు కదా, భూమి అత్త కూడా దాలేదు, అందుకే నిద్ర రావటం లేదు అంటుంది ముద్దు ముద్దుగా. వచ్చేస్తారు తల్లి, అయినా నువ్వు ఈ టైం వరకు పడుకోకపోతే ఎలా? అమ్మమ్మ నేను చెప్పాను కదా, భూమి అత్త దావాలి, నాకు కథ చెప్పాలి, అప్పుడు నేను పడుకుంటాను. కరుణ బాధగా, అత్త వచ్చేసరికి లేట్ అవుతుంది తల్లి, అదిగో చూడు మీ డాడీ వచ్చారు. విష్ణు, చారు నువ్వు ఇంకా పడుకోలేదా అని అడిగాడు. లేదు డాడీ. అమ్మ ఏది అని అడిగింది. అదిగో వస్తుంది అన్నాడు. చారు ఏమైంది నీకు, ఇంకా పడుకోలేదా? లేదమ్మా. సరే పద అంటూ చారుని తీసుకుని విష్ణు దివ్య లోపలికి వెళ్ళారు. ఏవండి, దివ్య కూడా భూమిపై కోపంగా ఉంది. ఎప్పుడూ కొట్టలేదు కానీ తన పదునైన మాటల తూటలతో ఎప్పుడూ బాధ పెడుతూ ఉంటుంది. అవును కరుణ, చూద్దాం దివ్య ఎప్పటికి మారుతుందో. తనకి ఎంతో ఇష్టమైన వంశీని ఆర్యన్కిచ్చి పెళ్లి చేద్దామనుకుంది. కానీ ఆర్యన్ భూమిని చేసుకున్నాడు. అందరూ ఎవరి పంతాలతో వాళ్ళు కోపాలతో రగిలిపోతూ అదంతా భూమిపైనే చూపిస్తున్నారు. కానీ భూమి కనీసం ఒక్క మాట కూడా అనటం లేదు, నోరు కూడా మెదపడం లేదు. ఇంత జరుగుతున్నా కూడా భూమి ఎందుకు మౌనంగా భరిస్తుందో అర్థం కావటం లేదు. అవునండి. సరే పడుకో కరుణ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అన్నాడు దేవ్. అదిగో కారు సౌండ్, మీ సుపుత్ర రత్నం వచ్చాడు. ఆర్యన్ కారు దిగి తనకి ఎంతో ఇష్టమైన ఇంటిని చూసుకున్నాడు. అందమైన ఇల్లు. ఇంటికి కుడివైపున కొంచెం దూరంలో పశువుల సావిడి, ఆ పక్కన కొంచెం దూరంలో తనకిష్టమైన చిన్న చిన్న కుందేలు పిల్లలు. ఇంటికి ఎడమ పక్కన పూల గార్డెన్, ఆ పక్కన స్విమ్మింగ్ పూల్. ఇంటికి ఎదురుగా స్వాగతం పలకటానికి వరుస క్రమంలో పచ్చని మొక్కలు. వెంటనే పశువుల సావిడి దగ్గరకు వెళ్ళాడు. అందులో 3 గేదెలు, 2 ఆవులు మరియు 2 దూడ పిల్లలున్నాయి. వాటిని చూసి నవ్వుతూ పక్కన ఉన్న ఎండుగడ్డిని వాటికి తినడానికి వేసి వాళ్ళ అమ్మతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుని కంటతడి పెట్టుకుని నెమ్మదిగా అడుగులు వెనక్కి వేసుకుంటూ లోపలికి వస్తూ, ఇంకా నిద్రపోకుండా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు. నా కోడలి కోసం. కొడుకు కంటే కోడలు ఎక్కువైందా మీకు అన్నాడు. ఏంటి ఆర్యన్, మీ నాన్నగారితో అలా మాట్లాడుతున్నావు? నువ్వు మధ్యలో మాట్లాడుకు, ఇది ఆయనకు నాకు సంబంధించిన విషయం, మధ్యలో నువ్వు కలుగు చేసుకోకు అన్నాడు గట్టిగా. ఆర్యన్, తను మీ అమ్మ, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు అన్నాడు. నాకు తెలిసిన మా అమ్మ ఎప్పుడో చనిపోయింది, ఈవిడ ఎప్పటికీ మా అమ్మ కాదు, నీకు భార్య మాత్రమే అన్నాడు. కరుణ, ఎప్పటికైనా నోరారా అమ్మ పిలుస్తావేమో అని ఎదురు చూస్తున్నాను ఆర్యన్. ఇంకా ఎన్ని రోజులు నన్ను బాధ పెడతావు? నీ కన్న తల్లి నేను కాకపోయినా నువ్వు మాత్రం ఎప్పటికీ నా కొడుకువే ఆర్యన్ అనుకుంది మనసులో. ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు? అందరి విషయంలోనూ బాగానే ఉంటావు కదా, మరి ఇంట్లో ఎందుకురా అయిన వాళ్ళని ఇలా బాధ పెడతావు?
మా అమ్మ చనిపోయిన 2 సంవత్సరాలకి నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నావు. ఒక్కసారైనా ఆలోచించావా మా కోసం అన్నాడు. రే, నేను ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో తెలుసా? తెలుసు, మా కోసమే చేసుకున్నావు, మాకు మళ్ళీ తల్లి ప్రేమ ఇస్తుందని. కానీ నన్ను అడగకుండానే పెళ్లి చేసుకుని మరీ ఇంటికొచ్చారు. అప్పుడు కనీసం నా గురించి ఆలోచించావా? దేవ్, నీ కొడుకు గుండె పగిలి ముక్కలైంది అని. రేయ్, ఒకసారి నా మాట వినరా, భూమిని ఎందుకు అంత బాధ పెడుతున్నావు అని అడిగాడు. ఆవేశంగా, నా పెళ్ళాం నా ఇష్టం, నేను కొడతాను తిడతాను, తన మీద హక్కు నాకుంది, ఎందుకంటే తన మెడలో 3 ముళ్ళు వేశాను కాబట్టి అన్నాడు ఆర్యన్. నీ భార్య నీ ఇష్టమా? చాలా బాగా చెప్పావురా. తనని ఒంటరిగా నడి రోడ్డు మీద వదిలేసి వచ్చావు. నీ భార్య పరిస్థితి ఏంటో ఒకసారైనా ఆలోచించావా? మీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు అంటూ కోపంగా విసురుగా అడుగులు వేసుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ భూమి ఏం చేస్తుందో చూద్దాం. భూమి నడుస్తూ ఉంది, కానీ తన ఆలోచనలు మాత్రం ఆర్యన్ చుట్టూ తిరుగుతూ ఉంది. ఎదురుగా వస్తున్న వాహనాలు చూడకుండా తన గాయపడిన మనసుతో తన ఆలోచనలు చెప్పుకుంటూ నడుస్తూ రోడ్డు మీద ఉన్న రాయిని గుద్దుకుని చీర కుచ్చిళ్ళు కాళ్ళకి తగిలి ముందుకు పడింది. కింద పడగానే ఈ లోకంలోకి వచ్చి నెమ్మదిగా పైకి లేచి మళ్ళీ నడక మొదలుపెట్టింది. నడుస్తూ తనకంటూ మనసులో బాధ పంచుకునే చర్చిని చూసి నెమ్మదిగా చెప్పులు బయట విడిచి లోపలికి వెళ్ళి ఎదురుగా ఉన్న జీసస్ సిలువ ఫోటో చూస్తూ మోకరించి తన చీర కొంగుతో ముసుగు వేసుకుని రెండు చేతులు జోడించి, జీసస్, ఎటువంటి పరిస్థితుల్లో ఆర్యన్ పెళ్లి చేసుకున్నాడో నీకు తెలుసు. నన్ను ఎందుకు బాధ పెడుతున్నాడో ఆ విషయం ఎంతగా ఆలోచించినా అర్థం కావటం లేదు. కానీ నీకు తెలుసు, అందరి విషయంలోనూ మంచిగా ఉండే ఆర్యన్ నా విషయంలో ఎందుకు ఇలా ఉన్నాడో కూడా తెలుసు. చిన్నప్పుడు నాకు అమ్మ దూరమైంది. పెళ్ళి అయిన తర్వాత నాన్న నన్ను కావాలని దూరం పెట్టాడు. నా బంధువులు నాకు దూరం అయ్యారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటూ ఏడుస్తూ తన మనసులో ఉన్న బాధ అంతా జీసస్ ముందు చెప్పుకుంటూ ప్రేయర్ చేసుకుంది. ఇంతలో టంగ్ టంగ్ అంటూ చర్చిలో ఉన్న గడియారం మోగడంతో భూమి కనులు తెరిచి నెమ్మదిగా కింద కూర్చుని జీసస్ చూస్తూ ఉంది. కాసేపటికి తన మనసు తేలికపోవడంతో నెమ్మదిగా బయటికి వచ్చి యథావిధిగా నడక కొనసాగించింది. ఇంటికి వెళ్ళింది. ఇక్కడ ఆర్యన్ వాష్రూమ్ నుండి టవల్తో బయటకు వచ్చి హెయిర్ని తుడుచుకుంటూ బయట ల్యాండ్లో నుంచుని ఆకాశంలో చంద్రుని చూస్తూ ఉన్నాడు. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ లోపలికి వచ్చింది భూమి. వెనుకకి తిరగకుండానే, వచ్చావా? ఇంత లేట్ అయిందే, చర్చికి వెళ్ళావా అన్నాడు. నెమ్మదిగా అవును అన్నది. నెమ్మదిగా వెనక్కి తిరిగి, భూమి, నీకు 15 నిమిషాలు టైం ఇస్తాను, నువ్వు తొందరగా ఫ్రెష్ అవి నాకు భోజనం తీసుకొనిరా అన్నాడు. మౌనంగా తలూపి వాష్రూమ్కి వెళ్ళింది. ఫాస్ట్గా స్నానం చేసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి తన కబోర్డ్లో ఉన్న చుడిదారు వేసుకుంటూ మనసులో, నా జీవితంలో ఇంత ఫాస్ట్గా ఎప్పుడు స్నానం చేయలేదు అనుకుంటూ డ్రెస్ వేసుకొని కిచెన్ రూమ్కి వెళ్ళి భోజనం తీసుకొని ఆర్యన్ రూమ్కి వచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.